నెల్లూరు జిల్లా దగదర్తి ఎయిర్పోర్ట్ కీలకం కానుంది. ఇక్కడ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కోసం రంగం సిద్ధమైంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం టెండర్లను పిలిచింది. దగదర్తి ఎయిర్పోర్ట్ కోసం 1332 ఎకరాల భూసేకరణ చేపట్టింది. ప్రతి ఏడాది 14 లక్షల మందిని ఇక్కడ నుంచి ప్రయాణాలు చేసే విధంగా మొదటి విడతలో డిజైన్ చేశారు. రెండో విడతలో 1,50,00,000 మంది ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన ప్రణాళికలు రూపొందిస్తున్నారు. నెల్లూరు జిల్లా దగదర్తి ఎయిర్పోర్ట్ కీలకం కానుంది. ఇక్కడ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కోసం రంగం సిద్ధమైంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం టెండర్లను పిలిచింది. దగదర్తి ఎయిర్పోర్ట్ కోసం 1332 ఎకరాల భూసేకరణ చేపట్టింది. ప్రతి ఏడాది 14 లక్షల మంది ఇక్కడ నుంచి ప్రయాణాలు చేసే విధంగా మొదటి విడతలో డిజైన్ చేశారు. రెండో విడతలో 1,50,00,000 మంది ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇక్కడ ప్రయాణికులు ప్రయాణించే ఏర్పాట్ల కోసం కాకుండా కార్గో ఏర్పాట్లు నిర్మాణం కూడా చేపట్టనున్నారు. దీనికి ఇప్పటికే అనుసంధానంగా కృష్ణాపట్నం పోర్టు, రామాయపట్నం పోర్టు నిర్మాణాలు జరిగాయి. అనేక మంది నెల్లూరు జిల్లా నుంచి చెన్నై, తిరుపతి ఎయిర్పోర్ట్లకు వెళ్లే ప్రయాణాలు చేసే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దగదర్తి ఎయిర్పోర్టుకు ఆనుకుని ఇక్ఫో కిసాన్ సెజ్ కొలువుదీరింది. ఇక్కడ అనేక కర్మాగారాలు రానున్నాయి.